హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వడ్డాది దగ్గరలోని vijayaramarajupeta అనే ఒక ఊరుంది. అక్కడ ఒక Bridge అనేది ఉండేది. అది అంతకుముందు పెద్ద Bridge కూలిపోయింది. ఆ చిన్న కిందన అయితే కొద్ది మట్టి రోడ్లో ఉండేది అనమాట, చిన్న Bridge టైప్లో. అది కూడా ఇప్పుడు కూలిపోయింది అనమాట. అయితే ఇప్పుడు మనం వడ్డాది నుంచి చోడవరం వెళ్ళాలంటే వడ్డాది నుంచి అటు ఘాట్ road నుంచి అలా వెళ్ళి అటు vijayaramarajupeta నుంచి అలాగా మనం చోడవరం అలా వెళ్ళాలన్నమాట. అదే మనం చోడవరం నుంచి మనం వడ్డాది రావాలన్నా కూడా చోడవరం నుంచి vijayaramarajupeta వెళ్ళిపోయి ఆ లోపల నుంచి అలాగా ఘాట్ road, ఘాట్ road నుంచి అలా వడ్డాది అలాగైతే వెళ్ళాలన్నమాట. సో నార్మల్గా ఈ Bridge దాటితే సింపుల్గా అయిపోద్ది. కానీ ఇప్పుడు Bridge బాగోపోవడం వల్ల ఇటు నుంచి అలా చుట్టూ తిరిగితే ఒక 4 కిలోమీటర్లు అయితే ఎక్కువ వస్తుందండి. వెళ్ళాలి అలాగా. మరి కొంతమంది తెలియపోవచ్చు కదని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ జరిగిన వెంటనే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే మాకు 20 కిలోమీటర్ల దూరం, ప్రత్యేకంగా వెళ్ళలేక వెళ్ళలేదు. సో నేను అటు నుంచి పని మీద వెళ్ళినప్పుడు వెళ్ళాను అనమాట. జస్ట్ మొన్న వర్షాలు పడిన ఒక 2 రోజుల తర్వాత తీసాను అనమాట. వర్షాలు పడి 2 రోజులు అంటే ఇప్పుడు జస్ట్ ఒక 5-6 రోజులు అవుతుందన్నమాట. ప్రస్తుతానికైతే Bridge పరిస్థితి ఇలా ఉందన్నమాట. సో మనం ఇక్కడ కనిపిస్తుంది కదా పెద్దగా ముక్కల్లాగా ఉన్నాయి. అవి ఏంటంటే ఆల్రెడీ పెద్ద Bridge పడిపోయి 3-4 ముక్కలుగా అయిపోయి నార్మల్గా ఉండేది. అది ఇప్పుడు ఈ వర్షానికి కాస్త ఇంకా పూర్తిగా పోయిందిలేండి. ఈ పక్కన ఇది కనిపిస్తుంది కదా మట్టిది, అది దాని మీద బస్సులు కానీ మామూలుగా ఆటోలు కానీ బైకులు మామూలు కార్లు అన్నీ వెళ్ళాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అది కూడా పూర్తిగా ఇరిగిపోవడం వల్ల ఏమి వెళ్ళట్లేదు అనమాట. ఈ పైనుంచి వాటర్ మొత్తం కూడా ఇలాగా ఇవి వస్తుంది అనమాట. చాలా ఎక్కువ ఫోర్స్గా వస్తుంది. చూడండి, అటు పక్క నుంచి అలాగ మన వడ్డాది నుంచి ఇలా వస్తుంది అనమాట. అది మొత్తం ఇప్పుడు కట్ అయిపోయి ఇదిగా ఉంది road. అంటే ఇటు సైడ్ ఇది ముక్క మొత్తం పోయింది వెళ్ళకుండా, ఈ లోపల కూడా ఇది మొత్తం పోయి, ఇంతకుముందు అయితే ఈ పైపులు కనిపించే కాదండి. ఇప్పుడు ఈ road మొత్తం పోవడం వల్ల ఆ పైపులు కూడా పైకి కనిపిస్తుంది అనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ పైపులు ఇవన్నీ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఎంత పెద్దగా ఉన్నాయి ఏంటి అనేది. అటు సైడు ఆ ఊర్లో కాలువలు అవన్నీ పై ఊరు నుంచి వచ్చిన వాటర్ అదంతా మొత్తం కూడా గడ్డలాగా ఇక్కడ మొత్తం పారుతుంది అనమాట. ఆ మొత్తం అక్కడి నుంచి స్టోరేజ్ అయ్యే మొత్తం వచ్చిన వాటర్ మొత్తం ఇటు నుంచి ఇలా వెళ్ళిపోద్ది అనమాట. చాలా పెద్దదన్నమాట, చాలా ఫోర్స్గా వస్తుంది. అందువల్లే ఇక్కడ ఇదైతే Bridge అనేది కూలిపోవడం ఇదనేది జరిగింది. ఇప్పుడు అలా వెళ్తున్నారన్నమాట ప్రజలు. ఈ పంట పొలాలు ఇవి కూడా చాలా లాస్ అయిపోయి చాలా వరకు కూడా కొట్టుకుపోయినాయి అన్నమాట. చాలా పెద్ద వర్షాలు పడ్డాయి ఈ మధ్య అయితే మాత్రం. చూడండి ఎంత ఫోర్స్గా వస్తుందో వాటర్, ఎలా వెళ్తుందో. అది అక్కడి నుంచి అలా చాలా దూరంగా అలాగైతే వెళ్తుంది. ఇది ఇందాక మీకు గొట్టాలు చెప్పాను కదా, ఇవన్నమాట. అంతకుముందు అయితే గొట్టాలు కనిపించే కాదు, అంటే అంత ఎదరి వరకు ఉండేది road. ఆ ఎదరి వరకు ఉన్న road ఇలా పోయి చిన్నకి కట్ అయిపోగా ఇటు నార్మల్గా వెహికల్స్ వెళ్ళేది ఇటువైపు కూడా కట్ అయిపోయి పోయిందనమాట. అందువల్ల మొత్తం ఇంకా వెళ్ళడానికి అటు అవ్వకుండా వెహికల్స్ వెళ్ళడానికి లేకుండా ఇది మొత్తం అటు ఇటు కూడా ఈ గేట్స్ పెట్టి క్లోజ్ చేశారనమాట. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.